రమ రమణ దామోదర మురహరి విమల కమల నయన హరి నమో జనార్దన నారాయణ హరి నాగరాజ శయన హరి నమో జనార్దన నారాయణ హరి నాగరాజ శయన గోవిందోచ్యుత పీతాంబర ఘన గోపరిపాలన చౌరీ గోవిందోచ్యుత పీతాంబర ఘన గోపరిపాలన చౌరీ దేవ దేవ వైకుంఠ చతుర్భుజ త్రిభువనుత కంసారి హరి నమో జనార్దన నారాయణ హరి నాగరాజ శయన హరి నమో జనార్దన నారాయణ హరి. ఇంతకింతకు విరాట మందిరమునకు చేరవచ్చున్నాము కాబట్టి ఇచ్చట ద్వారపాలకుడు ఉన్నాడు, అతన్ని తెలుసుకొనుచున్నాను. ఏయ్ ప్రధాని, ఆగో. అరే ప్రధాని, అరే ఇప్పుడే నిద్ర వస్తుందా నాయన? అరే ఏ లే, ఏ నిద్ర పోవటానికే ఉన్నావు ఇక్కడ.
అయ్యా ఎవరు మీరు? ఎవరు ఆతుడు?
ఏ ఎవరైతారు?
ఎవరైతారా?
మీ మహారాజు వద్దకు వచ్చి ఉన్నాడు.
మా మహారాజు లేడు.
ఎక్కడికి వెళ్ళి ఉన్నాడు?
రెండు గాలం బరిగలు పట్టుకొని ఎండిపోయిన వాగులకు పోయి ఎండిపోయిన శాపాలు వాడేస్తా కత్తనని పోతాడు, పడేస్తానని.
మరి ఎండిపోయిన చేపలు ఎట్లా పడతాయి?
అరే ఎండిపోయిన శాపాలు వాడేస్తానని పోయిన మహారాజు నీకు తెలియదా?
అంతేనా? నీ తెలివితోటి పడేస్తావు కావచ్చు కానీ సరే, ఒక మహారాజు వచ్చి ఉన్నాడు అని చెప్పండి.
చెప్పు పోరా.
మహనీయుడు.
ఎవర్రా వాడు?
ఏయ్ నేను వెళ్తున్నాను మరి.
ఏ చెడా ఆగు, నేను అక్కడ.
మరి వెళ్ళు.
అరే అరే కొద్దిగా అబ్బో
వెళ్తావా వెళ్ళవా?
క్వింటల్ దెబ్బ పడ్డట్టు అనిపిస్తాను నువ్వు చేయి పడితే. అబ్బని బాంచాను.
నాడు చెప్పిరా పో.
అయ్యా ఏమన్నా
తదుపరి తదుపరి పో.
కొద్దిగా తాగుతావా?
లేదు లేదు,
ఇంకా గీకుతావా?
మీ మహారాజుతో చెప్పండి.
చెప్పన్నా? అయ్యా మహారాజా, అయ్యా మళ్ళొక్కడు వచ్చిందయ్యా, తగరాని దొడ్డుకు దొడ్డున్నాడు, గుట్ట గుట్ట ఉన్నాడు. వాని మీసాలు బర్రె కొమ్మల ఉండే మీసాలు. తగరానా స్వామి అయ్యా గింత దొడ్డున్నాడు వాడు.
నేను దీర్ఘకాయముగా ఉన్నాడా?
ఓ చేతుల గరిక పట్టుకున్నాడు, శంకల ఒకటి పెట్టుకున్నాడు, బిందె పట్టుకొని వస్తాను. మరి ఎవరని చంపుతాడో, మరి నిన్ను చంపుతాడో నన్ను చంపుతాడు. వాడు వస్తున్నాడు.
మన వద్దకు వచ్చేవాడు మనకేం అపకారం చేయడు.
మన ఇద్దరమో గింత ఎత్తున్నాము, వాడేమో ఇంత ఎత్తున్నాడు.
ఎంత వారైనా మన వద్దకు వచ్చిన వారు ఎవరైనా రప్పించండి లోనికి.
అయ్యా ఎలా కొడతాయి అద్దు
రప్పించరా?
ఏమని ఉన్నాడు?
అరే ఆగలేవురా అయ్యో, కొద్దిగా చిన్నగా ఉన్నా నేను ఏమైనా చేస్తావా?
మీ మహారాజు ఏమని ఉన్నాడు?
వాడు ఎందుకు వచ్చిన వాడు ఎలా కొట్టమని?
సరే నేను వస్తాను పదు.
అవుతావా?
నడు.
అయ్యా మహారాజా
సరేనా? చల్లగా వర్ధిల్లు చేస్తూ దీర్ఘాయురస్తు.
దండము విరాట మహిపతి దండము విరాట మహిపతి దండము భుజలోక వినుత ధరణి ప్రకాశం దండిగా జీవించుడిమి ఎండకు నిటు చేరినాడ దయగుణ సాంద్ర. మహనీయ, మీ పట్టణమునకు బీద విధేయుండనయ్యి చేరవచ్చున్నాము కాబట్టి మమ్ము రక్షించండి.
సరే, నీవు మా వదిలి వచ్చిన నాకు సంతోషముగా నిన్ను ఒక మాట అడుగుతాను, చెప్పండి. ఏ దేశము నీ గ్రామము, ఏది నీ నామము?
చెప్తున్నాను.
ఏ దేశము నీ గ్రామము,
ఏది ఒక నీ నామము, ఏ దేశము ఏ గ్రామము,
ఏది ఒక నీ నామము, ఏ దేశము నీ గ్రామము?
ఏది ఒక నీ నామము, ఏ దేశము ఏ గ్రామము,
గోదాలకు గెలుపు నా భారము నేగల్దును, ఏ దేశము నీ గ్రామము,
ఏది ఒక నీ నామము, ఏ దేశము ఏ గ్రామము.
ఆ ఏ దేశము నీ గ్రామము? మహనీయా, నీ దేశము ఎక్కడ, మీ గ్రామం ఎక్కడ, నీ నామధేయమనగా నీ పేరేమిటో నాతో చెప్పండి.
మహాప్రభు, చెప్పాలనా? భూతవనాయునికి దేశాధీశుల సమ్ముఖమున భూతవనాయునికి నాదావలయుండే మహాదేయుడనను గాంచుడి భూతవనాయునికి భూతవనాయునికి యుండే. మహాప్రభు, మా యునికి అంటే మాకు ఎత్తట నిలయము లేక మీ పట్టణమునకు చేరవచ్చున్నాము, మమ్ము కాపాడండి.
లేదు, నీ నామధేయము వరలాంకుడన్నావా?
వలలాంకుడు అనుచున్నారు.
కాదురమ్మా, హితముతో ముల్లే మానవ పతి పేర రఘవములలో, హితముతో ముల్లే మానవ పతి పేర హితవుతో మునే మానవా
అతికేరో లగములలో హితముతో ఉండే మానవ.
సతతము కడుమన్నల సలగిదిరో తెలుపుడి నాతో హితవుతో మునే మానవా
అతికేరో లగములలో హితముతో ఉండే మానవ.
హితవుతో మునే మానవ హితవుతో. మహనీయుడా, నాకు ఇల్లు లేదు, ఊరు లేదు, రాజ్యము లేదు.
మహాప్రభు,
ఎక్కడ ఉన్నా అక్కడే నిలయము, ఎక్కడ ఉన్నా అదే మా ఊరన్నావు. సరే, నాకు సంతోషం, ఏదైనా మంచిదే. కానీ మీ రాజు పేరేమిటి? నీవిన్నాళ్ళ వద్ద ఎవరి వద్ద ఉన్నావు? ఏమి పని చేశావు? ఎక్కడి నుండి ఇక్కడికి వచ్చావు చెప్పు.
చెప్పను. అతి నిర్మలుడగు పాండవ సతి కడమును నటి వేటుగా. అతి నిర్మలుడగు పాండవ శుచిమతితో నివసించితి బహునాళ్లను నుండి. అతి నిర్మలుడగు పాండవ, అతి నిర్మలుడగు పాండవ. మహానీయ, హస్తినాపురి పట్టణము పరిపాలించు పాండురాజేంద్రుడికి 5 కుమారులు.
ఆహా, కుమారుడు
అందులో నా పెద్దవాడైన గాని ధర్మరాజు. ఆ ధర్మరాజు వద్ద ఇన్నాళ్ళు కొలువు కూటముగా ఉండి ఉన్నాడు. కౌరవులు చేసిన దుష్కార్యములకు వాళ్ళు అడవుల యందు వెళ్ళి బ్రతుకు జీవుతున్నారు కాబట్టి ఎక్కడ ఉన్నారో తెలియదు.
ఎక్కడ ఉన్నారో తెలియదు కానీ
ఇంతకు మును ముందు హస్తినాపురి పట్టణములోనూ ఉన్నాము మేము.
జోకత ధర్మజుననుమతి చేకొని ఆస్థానంబున జోకతో ధర్మజుననుమతి
చేకొని ఆసానంబున జోకతో ధర్మజు సముఖము,
చేకొని ఆస్థానంబున జోకతో ధర్మజుననుమతి
చేకొని ఆసానంబున జోకతో ధర్మజు సముఖము,
ఏకాంబులు మూలి దివాకుల దిని పిలుతుమ జోకతో ధర్మజుననుమతి
చేకొని ఆసానంబున
జోకతో ధర్మజుననుమతి. మహనీయ, అస్తినాపురమును పరిపాలించే ధర్మరాజు వద్ద ఉన్నానన్నావు.
అవును.
ఆ ధర్మరాజు వద్ద ఏమి పని చేశావు? ఏ జీతభత్యము తీసుకున్నావు? ఎన్నాళ్ళు ఉన్నావు చెప్పండి.
చెప్పను. పాకాపరమన్నంబులు కలుకమ్మని భోనంబులు, పాకాపరమన్నంబులు శాఖ పచ్చడ పప్పులు వేషంబుగానే చేసితి పాక పరమన్నంబులు, పాక పరమన్నంబులు. మహాప్రభు, సరళని 10 పుట్ల వంటకము వండి శాఖ పచ్చడ పప్పులెల్లా చేసి ఈ ఊరి ప్రజలకెల్లా వడ్డింపజేస్తున్నాను,
ఆ స్థిరాపురములో ఉన్నటువంటి ప్రజల పట్టించావా?
వడ్డింపజేసి ఉన్నాను.
ఆహా, ఇంతటి కార్యమును నీ అంతటి వానికి ఏలను, ఇంతటి కార్యమును నీ అంతటి వానికి ఏలను, ఇంతటి కార్యమును నీ
ఈ అంతటి వారికి ఏలను
మహనీయ, ఆడవారు వేసే వంట అల్లి ఈ పుర ప్రజలకిందరికీ వడ్డిస్తారన్నావు.
అవును.
నిన్ను చూస్తే మహాభీకర స్వరూపుడవు, బలవంతుడవు. ఆడవారు వేసే పని చేస్తున్నావా? అద్దు, ఆ పని నీకు వద్దు. మా రాజ్యములో నీకు సగం రాజ్యం ఇస్తాను, రాజ్యం వేరండి.
ఏమిటి మహాప్రభు? వలదు వలదు. ఎంతటి వాడను నేనా పంతంబును గూడుటకును, ఎంతటి వాడను నేనా
ఎంతటి వాడను
శంకరునకు వత్సరము వసించద తోటము క్షీరము, ఎంతటి వాడను నేనా ఎంతటి వాడను. మహాప్రభు, ఇంతటి దీర్ఘకాయుడవైన గాని సగము రాజ్యము నీకు ఇస్తాను, రాజ్య పరిపాలన చేయమని పలికి ఉన్నావు గాని రాజ్యముతో అవసరము లేదు. తినడానికి తిండి, ఎక్కడానికి సింహాసనము వలదు గాని నాకు కట్టుకోవడానికి వస్త్రములు. ఏక సంవత్సరమే ఉండుతున్నాను, ఏక సంవత్సరమే ఉండుతున్నాను.
సరే, నీకు జీత భత్యం ఎంత కావాలి?
జీతముతోటి అవసరము లేదు, ఒక్క సంవత్సరమే ఉండుతున్నాను.
పట్ట పుట్టే కావాలి కానీ జీతం నాకు అవసరం లేదన్నావా?
ఆ
సరే, మా రాజ్యంలో నీవు ఉండండి. అయితే నీవు ఒకవేళ మరి ఆడవారు చేసే వంట చేస్తారన్నావు. మా ఊరు ప్రజలకు వంట చేసి పెట్టాలంటే ఒక పుట్టెడు అన్నం కావాలి ఒక రోజుకొకటికి.
అవును,
మరి వారికి పెట్టవలేదు. ఒకవేళ వారు రాకలున్నా వారు ఏం చేస్తావు? నీ భుజబల పరాక్రమం ఎట్లా? నీకు వంట చేసే సామాన్లు ఎట్లా? కట్టెలు ఎట్లా? నీరు ఇవన్నీ తెచ్చడానికి నీకు ఎవరైనా తోడు నీడగా ఉండాలా? నీ ఒక్కడవేనా?
నేను ఒక్కడనే చేస్తున్నాను. నీ భుజబల పరాక్రమం ఏ విధముగానో చెప్పమని పలుకుతున్నావా? పుట్టడు బాధ దింపుదును, పుట్టడు బాధ దింపుదును, 10 పుట్లైనను వండదనలతట నుండబోక చెరుకులకు వేర పరశు ఖడ్గము నొల్ల కరపదంబుల బట్టి విరతుగాక గుడుతు గజ భల్ల ఖడ్గ వ్యాఘ్ర జంతువుల వీరమల్లులనైన మహిని గుర్తు సమిత బోనంబులు నాలుక కింపుగా మేలు శాకంబుల మెప్పు చేతు గానమే సీతమొల్ల నా కడుపు నిండా భోజనము కట్టుబట్ట సంపూజమైన వజ్రం ఉండి నాదు నా వలయు చోట నవిగదను వలదన్న నరుగుదిపుడే. విన్నావా?
ఏమన్నావు?
అయితే
పుట్టడు బాణాలుగా పుట్టడు సర్వ అందులో బియ్యం పోసి
పుట్టడు అండ బియ్యము పోసి ఆ పుట్టడు గరిట దింపుతున్నాను.
ఆ నీళ్ళ లోపల గరిటె దింపుతావు బియ్యం లోపల.
ఆ ఆ అదిగాక ఇప్పుడు పరశు అంటే వంట చెరుకులు, పరశు అంటే గొడ్డలితో అవసరం లేదు.
దానికి వంట చెరుకులు, వంట చెరుకులు.
వడి మ్రాకులను తీసుకొని వచ్చి కరపదమ్ముల బట్టి విరచి పొయ్యిలోను పెట్టుతున్నాను.
సరే సరే.
అదిగాక గుడుతు ఘనములతోటి యుద్ధము చేయుతున్నాను.
అంటే గజములంతాటి ఏనుగలంతాటి బలవంతులు వచ్చిన కానీ వారితో యుద్ధం చేస్తే నేను గెలుస్తానన్నావు.
ఆ యుద్ధములో జయించి జయమందుతున్నాను విన్నావా?
ఆహా, సరే సరే,
ఎటువంటి జట్టి బలులైనా ముట్టి కొట్టుతున్నాను. ఇంకా చెప్పలునా?
చెప్పండి.
వలలుండని పేరు వంటల వల్లభుడని పేరు, వలలుండని పేరు వంటల వల్లభుడని పేరు, వలలుండని పేరు వంటల పాయకాడు 10 పుట్ల సర్వైన దించదా నేను, ఆ పాయకాడు 10 పుట్ల సర్వైన దించదా నేను, ఆ పాయక 10 పుట్ల. ఇటువంటి భుజబల పరాక్రమముల చేత ఎటువంటి యోధన యోధులు వచ్చిన గాని ముష్టి యుద్ధము, ధమ్మి యుద్ధము, ఘన యుద్ధము.
మహనీయ, నీలంటాటి బలవంతుడు మా ఊరి లోపల ఉన్న మాకెంతో మేలవుతున్నది.
ఆ
తప్పనిసరిగా ఈ భుజబల పరాక్రముడు మా వద్ద ఉండాలి.
అయ్యా అన్నం ఏ పాట వండుతావు నువ్వు?
పుట్టడు
పుట్టెడు
సరే మరి వాళ్ళు రారు, ఊరోళ్ళు రారు,
ఒకవేళ సమయానికి
ఎందుకు వాళ్ళ రాకయుండిన పుట్టెడు అన్నమైన ఒక్కడనే భుజింపుతున్నాను.
అదే ఏమైనా రారు. సరే మరి నీళ్లు మొత్తం తాగుతారు.
తాగుతా
ఈ ఊళ్ళో ఎన్ని పాలు నాని నీళ్ళు తాగుతావా?
ఉన్నది కదా ఇక్కడ.
అయ్యా మనకు పాటు బరాబరిగా పాటు పోయడానికి పెండ అది ఉంటది కదా, ఎరువు పోయడానికి
ఏదిరా పాడి పశువుల పేడ
దాని పొలం లేస్తారు కదా, అది అద్దు. మనకు 2 ఎకరాల పొలం ఉన్నది కదా, ఈయన దొడ్డికి పోతే మనకు అదే మంచిగా పంట పండుతుంది దున్నాలి.
మూర్ఖుడా, అది కాదు. ఎంత తిండి తిన్నా ఎంత వాడైనా మన వద్ద ఉండవలేను, మనకేమి లోటు లేదు.
ఇక మళ్ళీ మనకు కరెంట్ అప్పుడప్పుడు పోతుంది, ఇంకా ఈయన మూత్రం పోతుంది కదా, పొలం అంతా మారుతుంది, మనం కూడా స్నానం చేయవచ్చు మంచిగా.
నీవు చేయొచ్చు
అదే గంగ నీళ్ళు అనుకొని మనం అందరం చేస్తాం ఆయన మూత్రముల.
సరే కదా.
సరే సరే.
మరి.
అరే.